హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి ఫామ్ ల్యాండ్ తీసుకుని వచ్చానండి. చాలా బాగుంటుందండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా సంగం మండలం కిందకు వస్తుందండి. ఈ పొలము టోటల్గా నాలుగు ఎకరముల అరవై ఐదు సెంట్లు అండి. టోటల్గా నాలుగు ఎకరముల అరవై ఐదు సెంట్లు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి పద్నాలుగు లక్షలు చెప్తున్నారు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి పద్నాలుగు లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్కసారి సైట్ విజిటింగ్ చూసుకొని డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను, వన్ బి అడంగలు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్ ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. టైటిల్ వెరీ క్లియర్ అండి, సింగిల్ ఓనరేను. ప్రస్తుతానికి ఈ పొలంలో వేరుశెనగ వేస్తారండి. ఇక్కడంతా ఎక్కువ వేరుశెనగ వేస్తారు, రెండు క్రాప్లు వేస్తారండి. సంవత్సరమునకు మనం లీజుకి ఇచ్చినా కానీ ఎకరాకి ముప్పై వేలు ఇస్తారంట. చుట్టుపక్కలంతా ఎక్కువ నిమ్మ తోటలు, మామిడి తోటలు వేస్తున్నారు. వాటర్కి అయితే దిగులేదండి. రెండు మోటార్లు ఉన్నాయి. ఒక్కొక్క మోటార్లో వచ్చి నాలుగు ఇంచు వాటర్ వస్తుంది. ఇక్కడ ట్వంటీ ఫీట్లోనే స్వీట్ వాటర్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వే అయితే కూడా చాలా బా బాగుంటుందండి, సూపర్గా ఉంటుందండి. ఇది నేషనల్ హైవే అంటే ఎన్హెచ్ సిక్స్టీ సెవెన్ నుంచి కేవలం రెండున్నర కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది ఈ పొలంలోకి. హైవే నుంచి ఈ పొలానికి రెండున్నర కిలోమీటర్ డిస్టెన్స్ అండి. విలేజ్ దాకా తార్ రోడ్డు అండి. తార్ రోడ్ నుంచి కేవలం ఒక కిలోమీటర్ లోపే ఉంటుంది. Metal road, thirty feet road, car, tractor, lorry, any vehicle available అండి. డైరెక్ట్గా ఏ ఏ వెహికల్ అయినా వచ్చేయచ్చు. మనకు అధికారంగా బాట ఉంది. ఇదేనండి మీరు చూస్తున్నదేను ల్యాండ్. చాలా బాగుంటుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనకు ఫామ్ ల్యాండ్కి బాగా మంచి సూటబుల్గా ఉంటుందండి. తక్కువ బడ్జెట్లో నాలుగు ఎకరాల అరవై ఐదు సెంట్లు అండి. ఇదేనండి మీరు చూస్తున్నదేను. నెల్లూరు సిటీ నుంచి కేవలం ఒక ఇరవై ఏడు కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. నగర బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ నుంచి కేవలం ఒక ఎనిమిది కిలోమీటర్ డిస్టెన్స్ అండి ఈ పొలానికి. సంగం మండల హెడ్ క్వార్టర్స్ నుంచి కేవలం ఒక ఎనిమిది కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది ఈ పొలానికి. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండ్. నేను ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. పూర్తిగా ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.